ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న అద్భుత తరుణం రానే వచ్చింది. మరికొన్ని గంటల్లో జరిగే మహోన్నత కార్యక్రమాన్ని వీక్షించేందుకు యావత్ ప్రజానీకం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. అంతేకాదు, రామభక్తులు తమ భక్తిని రకరకాలుగా ప్రదర్శిస్తున్నారు. ఒకరు రామమందిర కాన్సెప్ట్లో డైమండ్ నెక్లెస్ తయారు చేసి వార్తల్లో నిలవగా, మరో యువకుడు ఇరవై కేజీల పార్లేజీ బిస్కెట్లతో అయోధ్యలోని రామమందిరం నమూనాన్ని చెక్కి వైరల్ అయ్యాడు. ఇప్పుడు మరో వ్యక్తి బియ్యపు గింజలతో అయోధ్య రామమందిరం నిర్మాణాన్ని తయారు చేసి ఔరా అనిపించాడు. ఆ రామయ్యపై తనకున్న భక్తిని ఈ రూపంగా చాటుకున్నాడు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Ayodhya Rama మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న రామభక్తులు తమ భక్తి భావాన్ని చాటుకుంటున్నారు. ఆ రామయ్యపై ఉన్న ప్రేమానురాగాలను తమదైన శైలిలో చూపిస్తున్నారు. రామ భక్తితో తమలో ఉన్న టాలెంట్ ఒక్కొక్కటిగా బయటపెడుతున్నారు. మొన్నటికి మొన్న ఓ యువకుడు పార్లేజీ బిస్కెట్స్ తో రామమందిర నమూనాన్ని చూపించి అందరినీ ఆకట్టుకోగా, నేడు జగిత్యాలకు చెందిన ప్రముఖ మైక్రో ఆర్టిస్ట్ గుర్రం దయాకర్ బియ్యపు గింజలతో అయోధ్య రామమందిరం నిర్మాణాన్ని తయారు చేసి అందరూ అవాక్కయ్యేలా చేశాడు. జగిత్యాల జిల్లాకు చెందిన గుర్రం దయాకర్ ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని బియ్యపు గింజలతో రామమందిరాన్ని నిర్మించడానికి సంకల్పించాడు. అందుకోసం పదహారు వేల బియ్యపు గింజలతో అరవై గంటలకు పైగా శ్రమించి ఐదించుల వైశాల్యంతో అరచేతిలో ఇమిడేలా రామమందిర నమూనాన్ని తయారు చేశారు. అయితే బియ్యపు గింజలతో ఇలాంటి నిర్మాణాన్ని ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ తయారు చేయలేదని, అటువంటి రామమందిర నిర్మాణాన్ని కళాఖండం తయారు చేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని దయాకర్ తెలిపారు. అంతేకాకుండా ఈ కళాఖండాన్ని ప్రధాని మోదీకి బహుమతిగా ఇవ్వడమే తన లక్ష్యమని చెప్పారు. బియ్యపు గింజలతో అద్భుతమైన కళాఖండాన్ని తయారు చేసిన డాక్టర్ దయాకర్ను పలువురు అభినందిస్తున్నారు.